టౌన్లో మళ్ళీ New Aditya Walkers Club and Zumba Dancers అనే క్లబ్బు ఈవేళ అద్భుతమైన mega camp, blood donation camp చేయడం జరిగింది. అది పదిహేను పదిహేను దినాలు అయింది ఆ క్లబ్ ఓపెన్ చేసి. పదిహేను దినాల లోపే వాళ్ళు ఈ విధంగా మేజర్ బ్లడ్ క్యాంప్ చేయడం అనేది, బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం అనేది చాలా అభినందనీయము. మరి అటువంటి బ్లడ్ డొనేషన్ ఎవరెవరైతే చేశారో వారందరూ దాతలుగా నిలబడమే కాదు, ప్రాణదాతలుగా నిలబడతారు. ఒక ఇద్దరు ప్రాణాలకే నిలబెట్టే అవకాశం వారి తాలూకా బ్లడ్ వస్తుంది. కనుక వారికి ముందు అభినందిస్తూ, మరి ఇటువంటి బ్లడ్ క్యాంప్స్ ఇంకెన్నో చేస్తే నిజంగా యాక్సిడెంట్లో జరిగిపోయినటువంటి వాక్ రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగినటువంటి పేషెంట్స్కి ఈ బ్లడ్ ఎంతో ఉపయోగపడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ క్యాంప్ ఇవ్వాలని మనవి చేస్తూ, మరి మేము వాకర్స్ ఇంటర్నేషనల్ క్లబ్ తరఫున మేము వారికి అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాము. అందులో ఈ New Aditya Walkers Club main founder Deviprasad గారు మా స్టార్ వాకర్స్ క్లబ్ మెంబర్గా ఉండి నాలుగు సంవత్సరాలు బాగా డెవలప్ అయ్యి అక్కడ మాకు జుంబా డ్యాన్స్ నేర్పుతూ మళ్ళీ ఇక్కడ కూడా వచ్చి వీళ్ళని కూడా తయారు చేసి ఈ విధంగా ఈ మేజర్ క్యాంప్నే కండక్ట్ చేయడం అనేది మరి ఆదిత్య ప్రసాద్కి నిజంగా అభినందనీయము. అందుకే ఆయనకి మేము మా క్లబ్ తరఫున, స్టార్ వాకర్స్ క్లబ్ తరఫున ఆయనకి గౌరవించడం కూడా జరిగింది. అటువంటి సేవ దృక్పథం ఉన్నోళ్ళు ఏ క్లబ్లో ఉన్నా సరే క్లబ్ షైన్ అవుతుంది. ముందు మా క్లబ్లో పుట్టి ఇప్పుడు ఈ క్లబ్కి వచ్చారు, అలాగే ఈ క్లబ్ నుంచి ఇంకెన్నో క్లబ్లు వాళ్ళు తయారు చేయగలరు. ఎందువలన ఆయనలో క్రమశిక్షణ ఉంది, అలాగే డెడికేషన్ ఉంది, చేసిన పనిని ఏదో విధంగా సక్సెస్ చేయాలనే ఉద్దేశం ఉంది. కనుక ఇలాంటి కార్యక్రమాలు ఆయన ఎన్ని చేసినా సక్సెస్ అవుతాడని నేను ఆయనకి ఆశీర్వదిస్తూ, ఎందువల్ల నా శిష్యుడు కనుక ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Eshwar గారు.